అందరికీ నమస్కారం. మన Telugu Vaibhavam ఛానల్కి అందరికీ స్వాగతం. మన ఛానల్లో తెలుగు భాషకు సంబంధించిన వ్యాకరణ అంశాలపై వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఇది విద్యార్థుల స్థాయిని దృష్టిలో పెట్టుకొని వారికి అర్థమయ్యే విధంగా చెప్తున్నాము. అలాగే ఈ వీడియోలు విద్యార్థులకి ఎంతగానో ఉపయోగపడతాయని కూడా నేను ఆశిస్తున్నాను. సో మీకు మరి ఇంకా ఏవైనా వ్యాకరణాంశాలు తెలుసుకోవాలని ఉంటే వాటిని మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే వాటిని కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తానని. సమాసాల్లో ముఖ్యమైనటువంటి సమాసం బహువ్రీహి సమాసం గురించి తెలుసుకుందాం. బహువ్రీహి సమాసము అంటే అన్య పదార్థ ప్రాధాన్యం కలది బహువ్రీహి సమాసం అని చెప్పబడింది. అంటే అన్య పదార్థ ప్రాధాన్యం అంటే దానికి అర్థం ఏమిటంటే, సమాసంలో మనకు తెలుసు పూర్వపదం మరియు ఉత్తర పదం ఉంటాయి. అందులో ఈ రెండు పదాలు కాకుండా మూడవ దానికి ప్రాధాన్యం ఇవ్వడమే బహువ్రీహి సమాసం యొక్క ప్రత్యేకత. సో మీరు ఒక ఉదాహరణ గమనించినట్లయితే మీకు తెలుస్తుంది. ముందుగా ఆజానుబాహుడు అంటే దీని విగ్రహవాక్యం జానువుల వరకు బాహువులు కలవాడు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సమాసంలో మన చూడగానే మనకి దీని అర్థం తీసుకున్నట్లయితే జానువుల వరకు బాహువులు కలిగినటువంటి వాడు ఎవరు అంటే శ్రీరాముడు. సో ఆజానుబాహుడు అనగానే మనకు శ్రీరాముడు గుర్తుకొస్తాడు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా శ్రీరాముడి పేరు మనకు కనపడదు, కానీ దీన్ని మనము విశ్లేషించినప్పుడు శ్రీరాముడు అనే అర్థం వస్తుంది. సో అటువంటిది అంటే అన్య పదార్థ ప్రాధాన్యం కలిగి ఉంటుంది. అలాగే ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు. మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు. అలాగే చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలిగినటువంటి వాడు ఎవరు? బ్రహ్మ. అలాగే పద్మాక్షి అంటే పద్మం వంటి అక్షులు కలది. అక్షి అంటే కన్ను అని అర్థం. పద్మం వంటి కన్నులు కలది అంటే శ్రీ మహాలక్ష్మి అని అర్థం. అలాగే చక్రపాణి అంటే చక్రమును పాణియందు కలవాడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు పదాలు కాకుండా ఈ రెండు పదాలు కలిసి వేరే పదార్థం గురించి, వేరే వస్తువు గురించి మనకు చెప్తాయి. అలా చెప్పేటువంటి దాన్నే మనము బహువ్రీహి సమాసము అని అంటారు.